స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, ధ్యానం శరణం గచ్ఛామి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస.
మిత్రులారా,
ఆధ్యాత్మిక మార్గంలో రెండు దశలున్నాయి. ఒకటి ఉపాసనా దశ, అంటే నోటితో చేసే ప్రక్రియ, అంటే మంత్రోచ్చారణ. రెండు విపస్సన దశ, అంటే నాసికలో మొదలై మూడో కంటికి చేరే ప్రక్రియ, అంటే ఆనాపాన సతి. ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడుకొని ఉండటం, అదే శ్వాస మీద ధ్యాస. ఉపాసన అనేది చిన్న ఆసనం అయితే విపస్సన అనేది ప్రథమ ఆసనం, సింహాసనం. నోరు అడ్డంగా ఉంటుంది, నాసిక నిలువుగా ఉంటుంది. కనుక మనం అడ్డంగా ఈ లోకంలోనే తిరుగుతాము ఉపాసన ద్వారా. నిలువుగా సూటిగా పైలోకాలకు దూసుకుపోతాము విపస్సన ద్వారా. అదే ఆనాపానసతి, శ్వాస మీద ధ్యాస. ఆనాపానసతి ధ్యాన ప్రక్రియ ద్వారా నాడీమండల శుద్ధి జరుగుతుంది. ఈ ధ్యానం సర్వరోగ నివారిణి, సర్వభోగకారిణి, సర్వజ్ఞాన ప్రసాదిని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరి వయసు ఎన్ని సంవత్సరాలో కనీసం అన్ని నిమిషాలు ప్రతిరోజు ధ్యానం చేయాలి. శ్వాస మీద ధ్యాస.
ఆత్మబంధువులారా,
రామాయణంలో వాల్మీకి మహర్షి మనకు అందించిన కొన్ని పదాల గురించి బ్రహ్మర్షి పత్రిజీ యొక్క ఆధ్యాత్మిక వివరణ. వానరుడు, వాయుపుత్రుడు, ఆంజనేయుడు. వానరుడు కోతిలాంటి మనసున్నవాడు, ధ్యానం చేయనివాడు.
వానరుడు
వాయువును గమనిస్తూ ఉంటే శ్వాస మీద ధ్యాస పెడితే వాయుపుత్రుడు అవుతాడు.
ఆంజనేయుడు అంటే అంజనం సిద్ధించినవాడు, దివ్య దృష్టి సాధించినవాడు ఆంజనేయుడు. వానరులంతా వాయుపుత్రులైతే వాయుపుత్రులంతా ఆంజనేయులవుతారు. అలాగే కట్టే కొట్టే తెచ్చే. రామాయణాన్ని మూడు ముక్కల్లో చెప్పమంటే కట్టే కొట్టే తెచ్చే అంటారు. అంటే వారధిని కట్టి రావణాసురుని కొట్టి సీతమ్మ తల్లిని తెచ్చారు. అయితే దీనికి బ్రహ్మర్షి పత్రిజీ యొక్క ఆధ్యాత్మిక వివరణ, కట్టే అంటే శరీరాన్ని కట్టేయాలి, అదే స్థిర సుఖాసనంలో కట్టేయటం. కళ్ళు రెండు మూసి కట్టేయాలి, చేతులు రెండు కలిపి కట్టేయాలి, కాళ్ళు రెండు కలిపి కట్టేయాలి. కొట్టే అంటే అటు ఇటు తిరిగే మనసును ధ్యానం అనే పాశుపతాస్త్రంతో కొట్టాలి. అంటే శ్వాస మీద ధ్యాసతో కొడితే మనసు నిశ్చలమవుతుంది. తెచ్చే అంటే మనసు నిశ్చలమైన తర్వాత, అంటే ఆలోచన రహిత స్థితికి చేరిన తర్వాత విశ్వశక్తి మనలోకి ప్రవహిస్తుంది. ఆ విశ్వశక్తిని తెచ్చుకోవాలి. శ్వాస మీద ధ్యాస. పురాణాలలో మూడవ కన్నునే వైకుంఠ ద్వారం అన్నారు. ఈ వైకుంఠ ద్వారపాలకులే జయ విజయులు, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు. ఆ ద్వారపాలకులతో మనం చెలిమి చేస్తే వాళ్ళు వైకుంఠ ద్వారం తెరుస్తారు. అంటే శ్వాస మీద ధ్యాస పెడితే మనం మూడవ కన్ను తెరుచుకుని వైకుంఠంలోకి ప్రవేశం చేస్తాము. కాబట్టి మనమందరం వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులతో కలిసుందాం, ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కలిసుందాం, వైకుంఠలోక వాసులమవుదాం.
ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస.